bangladesh ప్రధానిగా హసీనా రాజీనామా చేసిన తర్వాత ఇస్లామిక్ ఛాందస్సులు ఇష్టారాజ్యంగా తయారైంది. తాత్కాలిక ప్రధాని ఉన్న ప్రజాస్వామ్యం అస్సలు కనిపించడం లేదు. పైగా హిందువులను టార్గెట్గా చేసుకుంటూ ముస్లిం ఛాందస్సులు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. ఇక 135 సంవత్సరాల నాటి మహారాజా వీరచంద్ర లైబ్రరీపై ఇస్లామిక్ మూకలు దాడి చేసి నిప్పంటించారు. మొదట్లో గ్రౌండ్ ఫ్లోర్కి నిప్పంటించారు. ఆ తర్వాత పై అంతస్తులకు వెళ్లి విలువైన పుస్తకాలు, పత్రాలను కూడా చించి దోచేశారు. ఈ లైబ్రరీలో 5000 కంటే ఎక్కువ పుస్తకాల సేకరణ ఉంది. వాటిలో 200 సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైన కొన్ని అరుదైన లిఖిత పత్రాలు ఉన్నాయి. 1889లో స్థాపించబడిన మహారాజా బీర్చంద్ర లైబ్రరీ కుమిల్లా యొక్క అంతర్భాగమైన చారిత్రక మరియు సాంస్కృతికంలో భాగంగా ఉంది. షిబ్చార్లోని ఇస్కాన్ హిందువులకు కీలకమైన కేంద్రం, కానీ స్థానికంగా ఉండే ముస్లిం ఛాందస్సుల కారణంగా బలవంతంగా మూసేశారు. ఆ సమయంలో bangladesh పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇస్కాన్ భక్తులను వాహనం ఎక్కించి ఆవరణ నుంచి బయటికి తీసుకెళ్లారు. బలవంతంగా అంటే అర్థం చేసుకోవచ్చు. ఇక బాగాబంధు అనే షేక్ ముజీబుర్ రెహమాన్ నివాసంపై ఛాందస్సులు దాడి చేశారు. ఏకంగా నిప్పు కూడా అంటించారు. దీనిని కూల్చడానికి ఛాందస్సు బుల్డోజర్లు, రాళ్లు, సుత్తులు, ఇతర వాటిని కూడా ఉపయోగించారు. సుఫీ సాధువు, తత్వవేత్త అయిన బౌల్ ఆధ్యాత్మికవేత్త లాలోన్ ఫకీర్ వర్ధంతి జరుపుకోవడం ఆనవాయితీ. ఇదో సాంస్కృతిక ఉత్సవంగా ఉండేది. అయితే హిఫాజత్ ఏ ఇస్లాం ఇతర ఛాందస్సుల కారణంగా అది రద్దయింది. షేక్ హసీనా ప్రధానిగా దిగిపోయిన తర్వాత కనీసం 50 సుఫీ ప్రదేశాలు ధ్వంసమయ్యాయి. ఇక ఢాకాలోని బిజోయ్ సరానీలోని మృత్యుంజయ్ ప్రాంగోన్ వద్ద ఉన్న బంగాబంధు షేక్ ముజీబుర్ రెహమాన్ విగ్రహాన్ని ముస్లిం ఛాందస్సులు కూల్చేశారు, ధ్వంసం చేశారు.